Hello friends, Mysore Sandal soap ఈ పేరు గురించి కొత్తగా పరిచయం అవసరం లేదు. ఈ పేరు చాలా పాపులర్ అయిపోయింది. ఈ మధ్య కాలంలో ఎవరి దగ్గర చూసినా మైసూర్ శాండిల్ సోప్ లేదా మైసూర్ శాండిల్ గోల్డ్ లేదా మైసూర్ శాండిల్కి సంబంధించిన పౌడర్ యూజ్ చేయడం, ఈ విధంగా మైసూర్ శాండిల్ బ్రాండ్ అయితే చాలా పాపులర్ అయిపోయింది. మైసూర్ శాండిల్ సోప్ వాడడం వల్ల లేదా మైసూర్ శాండిల్ బ్రాండ్కి సంబంధించిన ఏవైనా యూజ్ చేయడం వల్ల స్కిన్ టోన్ అయితే పెరుగుతుంది. ఈ విధంగా స్కిన్ టోన్ గ్లో అవ్వడం వల్ల దీని యూసేజ్ అయితే చాలా పెరిగిపోయింది. ఈ విధంగా దీనికి రోజు రోజుకి యూజర్స్ పెరిగిపోతూ ఉండడం వల్ల దీని ప్రైస్ కూడా వాళ్ళు పెంచుతూ వచ్చారు. ఈ మధ్య కాలంలో చాలా ప్రైస్ అయితే ఇంక్రీజ్ చేయడం జరిగింది. మరి మనం రోజు యూజ్ చేసే మైసూర్ శాండిల్ సోప్ గురించి మనకు తెలియదు, చాలామందికి తెలియదు. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను, జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూడండి. మైసూర్ శాండిల్ సోప్ 100 సంవత్సరాల కంటే ముందే తయారైన అత్యంత నాణ్యమైన సబ్బుగా మైసూర్ శాండిల్కు ఒక పేరు అయితే, ఒక బ్రాండ్ అయితే సొంతం చేసుకుంది. అప్పుడే మైసూర్ మహారాజు భారత్లోనే సబ్బులు తయారు చేయాలని నిర్ణయించుకొని మేక్ ఇన్ ఇండియాకు తొలి అడుగు అయితే వేశారు. మైసూర్ శాండిల్ సోప్ భారతదేశ చరిత్రలో ఇది ఒక అంతర్భాగం. ఇది భారతీయుల వారసత్వ సంపదకు నిదర్శనం. సుమారు 100 సంవత్సరాల క్రితం నుంచి తయారవుతున్న ఈ సబ్బులను భారతీయుల మనసుల్లో ఈ సబ్బులకైతే ఒక ప్రత్యేకమైన స్థానం అయితే వచ్చింది. గంధం సువాసనతో మైసూర్ శాండిల్ అద్భుతమైన సువాసనలు వెదజల్లుతుంది. మైసూర్ శాండిల్ సోప్ అనేక రకాల ఫ్రీక్వెన్సీలలో అందుబాటులో అయితే ఉంది. మైసూర్ శాండిల్ అంచెలంచెలుగా ఎలా ఎదిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. 1916 మేలో మైసూర్ మహారాజు రాజా వడియర్ మైసూర్ దివాన్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య ప్రభుత్వ గంధపు ఆయిల్ ఫ్యాక్టరీని మైసూర్లో ఈయన మొట్టమొదటిగా స్థాపించారు. అప్పట్లో మొదటి ప్రపంచ యుద్ధం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అప్పుడు మొదటి ప్రపంచ యుద్ధం జరిగిన సమయంలో చాలా భారీ ఎత్తున మిగిలిపోయిన గంధపు చెక్కలను వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టును చేపట్టారు. అప్పటికి గంధపు చెక్కల ఎగుమతుల్లో మైసూర్ రాజ్యం ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉంది. ఈ విధంగా మిగిలిపోయిన గంధపు చెక్కలను వృధా కాకుండా వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ సబ్బులను తయారు చేయడం జరిగింది. తరువాత 2 సంవత్సరాలకు కొన్ని సబ్బులను బహుమతిగా వచ్చాయి. మహారాజుకు కొన్ని సోపులైతే బహుమతిగా వచ్చాయి 2 సంవత్సరాల తర్వాత. అప్పుడు మనం ఎందుకు సబ్బులు తయారు చేయకూడదని వాళ్ళు అనుకున్నారు. వెంటనే దివాన్ విశ్వేశ్వరయ్యకు విషయం చెప్పాడు. అప్పుడు రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధిపై ఒప్పందం చేసుకుని వెంటనే ఈ పనులనైతే ప్రారంభించారు.
ప్రజలకు అతి తక్కువ ధరలోనే నాణ్యమైన సబ్బులను అందించాలని విశ్వేశ్వరయ్య అనుకున్నాడు. ఇదే విషయాన్ని మహారాజు గారితో చెప్పాడు. బాంబేలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ నుంచి టెక్నికల్ ఎక్స్పర్ట్స్లను పిలవడం జరిగింది. అప్పుడు అక్కడి వారు యువ ప్రతిభావంతుడైన సోలే గరలపూరి శాస్త్రిని ఇంగ్లాండ్ పంపి సబ్బుల తయారీ గురించి పరిశీలించి రావాలని అక్కడి వారు ఆయనకు తెలియజేయడం జరిగింది. అప్పుడు విశ్వేశ్వరయ్య కలను సాకారం చేయడంలో గరలపూరి ఎంతో కీలక పాత్ర పోషించారు. తరువాత చాలా తొందరగా బెంగళూరులోని కేఆర్ సర్కిల్లో సోప్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేశారు. అదే ఏడాది మైసూర్ శాండిల్ సబ్బును ఉత్పత్తి చేశారు. మార్కెట్లోకి వచ్చాక మైసూర్ శాండిల్కు విశేషమైన ఆదరణ దక్కింది. దేశవ్యాప్తంగా మంచి గిరాకీ వచ్చింది. 1944లో శివమొగ్గలో మరో యూనిట్ను నెలకొల్పారు. దీని తర్వాత సబ్బు రూపును, ప్యాకింగ్ను శాస్త్రి మరింత ఆకర్షణీయంగా చేశారు. అంటే దీర్ఘచతురస్రాకారంలో ఉన్న సోపును దాని షేపును దీర్ఘ వృత్తాకారంలోకి ప్రత్యేకంగా మార్చారు. ప్యాకింగ్ సైతం విభిన్నంగా ఆకర్షణీయంగా ఉండేలా దానికి తగిన చర్యలు తీసుకున్నారు. అంటే కాలానుగుణంగా సబ్బు రూపురేఖలను అలాగే ప్యాకింగ్ను కూడా వాళ్ళు మారుస్తూ డెవలప్ చేస్తూ వచ్చారు. తరువాత 1980లో ప్రభుత్వ శాండల్వుడ్ ఆయిల్ ఫ్యాక్టరీకి కర్ణాటక సోప్స్ అండ్ డిటర్జెంట్ లిమిటెడ్గా పేరు మార్చారు. తరువాత మళ్ళీ 2006లో మైసూర్ శాండిల్ సోపు మైసూర్ శాండిల్వుడ్ ఆయిల్కు జియోగ్రాఫికల్ ట్యాగ్ అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది సోప్కి. భారతదేశంలోనే అత్యధికంగా ఎక్కువగా మైసూర్ శాండిల్ సోప్ను 85% యూజ్ చేస్తున్న రాష్ట్రాలు 3. అందులో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో అత్యధికంగా దేశంలోనే ఎక్కువగా అమ్ముడవుతున్నాయి. తర్వాత కొంతకాలానికి వాళ్ళు మైసూర్ శాండిల్ సోప్ లోగోను కూడా మార్చడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా ఒక సింహం శరీరం, ఏనుగు తలతో పురాణాల నేపథ్యంలో ఈ లోగోను వాళ్ళు తయారు చేశారు. చూశారుగా, మైసూర్ శాండిల్ సోప్కు 100 సంవత్సరాల చరిత్ర ఉందని మనకు ఇంతవరకు తెలియదు. ఈ విధంగా ఈ సబ్బు క్రమక్రమంగా ఎదుగుతూ వచ్చి ఇప్పుడు చాలామంది యూజర్స్ని తన సొంతం చేసుకుంది.